మీరు అనుకున్నా తప్పకుండా ఆస్తుల్ని తిరిగి ప్రజలకు అప్పచెప్తాం మిమ్మల్ని జైలు పంపుతాం ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు దీంట్లో ఏ ఒక్కడు కూడా ఇవాళ మంచి దొంగల ప్రభుత్వం ఉంది తొందరగా పూర్తి చేసుకుందాం అని చెప్పి తొందర పెట్టి చేస్తున్నారేమో మీరు కొద్ది మంది ఏ పరిస్థితులలో కూడా మీరు ఆస్తిని అనుభవించలేరు తప్పకుండా అది మళ్ళీ ప్రజల పరమే చేస్తాం చేసిన నేరానికి మిమ్మల్ని జైల్లో కూడా పంపడం కూడా ఖాయమవుతుంది మేము హెచ్చరిస్తా ఉన్నాం వీళ్ళు ఎవడైనా భాగస్వామి కావాదుకుంటే వాడు ఎవడైనా సరే తప్పకుండా తెలంగాణ ప్రజల చేతిలో తెలంగాణ ప్రభుత్వం చేతిలో శిక్ష గురి కావాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం తప్పకుండా ఈ భూముల్ని తిరిగి ప్రజల అవసరాలకే వినియోగించాలని ఆయా ప్రాంతాల్లో పెరుగుతున్న అవసరాలు ఆసుపత్రుల అవసరాలు పార్కులు లేదా కళాశాలలు విద్యా సంస్థల అవసరాలు పాఠ స్థలాల అవసరాలు పూర్తిగా ప్రజల అవసరాలకే వీటిని వినియోగించాలని చెప్పి లేదా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకు అవసరం అయితే వినియోగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పాలసీ అయితే హిల్ట్ పాలసీ అనేది ఎందుకు వచ్చింది ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ పాలసీ ఉంటే మళ్ళీ దానికి ఇవాళ హిల్ట్ పాలసీ అనే పేరు ఎందుకు వచ్చింది మేము బీఆర్ఎస్ పాలసీ ప్రకారం చేయమని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పాలసీ ప్రకారం చేయాలనేది మా డిమాండ్ హిల్ట్ పాలసీ కాదు బీఆర్ఎస్ పాలసీతోనే చేయమని డిమాండ్ చేస్తున్నాం మేము ఎవడొద్దునో చాలా వాటి మీద విచారం చేశాను ఏడాడు పెట్టుకున్నావు వచ్చినాయని విచారం రిపోర్ట్లన్నీ ఏడదాచి పెట్టుకుంటారు ఎవడుదంటు ప్రభుత్వం అయినా అధికారమే ఉండే చాలా చేస్తారు కదా విచారణలు రెండేళ్ళకి ఇంకా సరిపోలేదా ప్రతి దాంట్లో ప్రతిదాంట్లో స్కామే దీంట్లో దాంట్లో లేదు ఒక దాంట్లో లేదు ఏ పాలసీ తెచ్చినా ఒక స్కామ్ కేవలం ఒక భూదంద ధనదాహం ప్రజల కొరకు చేసిన ఒక్క పని లేదు ఇప్పటి వరకు ఇచ్చిన హామీల గురించి చర్చనే లేదు ఆరు వందల ఆ ఆరు గ్యారెంటీలు అమలు పక్కన పెట్టి ఆ నాలుగు వందల ఇరవై లిస్టు దేవులు ఆడితే అందులో ఒకటి ఏమన్నా జరిగిందా అంటే ఒకటి లేదు పైగా ఇచ్చిన హామీలకు విరుద్ధంగా పనిచేస్తున్నారు ఒడ్లు కొనే సోయ్ లేదు పత్తి కొనే సోయి లేదు పోయి యాసంగి తీసుకున్న వడ్లకు సన్న ఒడ్లకి ఇంతవరకు సబ్సిడీ ఇచ్చిన దిక్కు లేదు ఓ దిక్కు కళ్ళలో మలుకొస్తున్నాయి వడ్లు కొనుగోలు కేంద్రాలల్ల కావాలని చెప్పి దళారుల పాలు చేస్తున్నారు రైతాంగాన్ని వాటిపైన లేదు సోయి పొద్దున్న లేస్తే నీకెంత నాకెంత ఈ మధ్యన ముఖ్యమంత్రి కొంచెం లిబరలైజ్ అయ్యిండట మరొకదాకా ఒకటే చేసుకునేది ఈ మధ్యన తప్పట్లేదు మంత్రం కూడా కలుపుకోక వాళ్ళకు కూడా ఇంత వాటయ్యాక ఈ హిల్ట్ పాలసీతో దాన్ని అమలు చేస్తున్నాడు అందుకే చాలా ఐక్యమత్యంగా ప్రవర్తిస్తున్నారట ఇప్పుడు హిల్ట్ పాలసీతోని రావాలి నిజంగా ఇప్పుడు వాళ్ళ ప్రజల పట్ల కమిట్మెంట్ ఉన్న ఉంటే దాంట్లో బయటకు వచ్చి రాజీనామా చేయాలి ఇంత దుర్మార్గమైన స్కామ్ ఇది రేపు ఎప్పటికైనా మనకి ఇబ్బంది అవుతుంది జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని సో ఇంటే బయటకు వచ్చి వ్యతిరేకించాలి వాస్తవానికి బయట అనుకుంటున్న దాని ప్రకారం అయితే ఇండస్ట్రీ మంత్రి కూడా అసలు కబర్లేదట దీంట్లో అసలు జీవో వచ్చేంతవరకు కూడా ఎవరో చెప్తే విని ఆశ్చర్యపోయినట్టు ఆయన కూడా ఇచ్చిండు ఒకసారి నిజమే ఇది బయటికి పోతుంది నాకు తెలియదు అని చెప్పి అనుకుంటారని చెప్పి చెప్పి ప్రభుత్వానికి నాలుగు ఐదు నాలుగైదు వేల కోట్ల ఆదాయం వస్తుంది దీంతోని వస్తుంది నాలుగు ఐదు ఐదు వేల కోట్లు ఐదు లక్షల కోట్ల ఆస్తి ఎందుకు నాలుగైదు వేల కోట్లు వస్తుంది ప్రభుత్వానికి ఒకటే మాట మేము అడుగుతున్నాం ఇప్పుడు నువ్వు ఏ బాలనగర్లనో ఏ జీడిమెట్లనో ఏ నాచారంలోనో రెండు వేలకు మూడు వేలకో గజం వీళ్ళకి ఇస్తా అంటున్నావు కదా అక్కడ ప్రజా అవసరాల కొరకు వేరే భూమిని అక్వైర్ చేయి ఎంత చేస్తావో జీడిమెట్లలో లేదా బాలనగర్లో ఒక ఎకరాన్ని నువ్వు తొమ్మిది కోట్లకో పది కోట్లకో వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నావు ఆ పక్కన ఒక ఎకరం ప్రజా అవసరాల కొరకు